ఎవడైనా క్రీస్తు విరోధి కాకుండా ఉండాలంటే ఎవరిని ఒప్పుకోవాలని బైబిల్ చెప్పింది? బైబిల్లో మాట చూడండి, కమాన్, బైబిల్లో మాట చూడండి ఏమన్నది? రెండవ మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం ఏమంటున్నాడు అక్కడ?
తండ్రిని కుమారుని.
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. అంటే విరోధి కాకుండా ఉండాలంటే ఎవడైనా దేన్ని ఒప్పుకోవాలి? తండ్రిని కొడుకుని ఒప్పుకోవాలని బైబిల్లో ఉందా? యెహోవాను యేసును ఒప్పుకోవాలని బైబిల్లో ఉందా? ఏమనుంది బైబిల్లో? యెహోవాను యేసును ఒప్పుకొనని వాడు క్రీస్తు విరోధి ఉందా? తండ్రిని కుమారుని ఒప్పుకుని వాడు క్రీస్తు అని ఉందా? తండ్రి కుమారుడు, అదే ఆయనే తండ్రి అంటే యెహోవా, కుమారుడు అంటే యేసు ప్రభు. మరి ఆ ఇద్దరు పేర్లు చెప్పకుండా బంధం కోసం చెప్తున్నాడు ఏంటి ఇక్కడ? అంటే తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, యేసు ప్రభును కొడుకుగా ఒప్పుకోవాలి, తండ్రిని తండ్రిగా ఒప్పుకోవాలి, కొడుకును కొడుకుగా ఒప్పుకోవాలి. వీళ్ళిద్దరు ఉన్న బంధాన్ని ఒప్పుకొని వాడు ఎవడైనా ఉంటే వాడే విరోధి. అంటే తండ్రి వేరుగా ఉన్నాడు, కుమారుడు వేరుగా ఉన్నాడన్న విషయం స్పష్టంగా బైబిల్ చెప్పింది. ఇద్దరు వేరు వేరు, ఒక్కటి కాదు, ఒకటి కాదు.